యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడేండ్ల శ్రమలు ప్రకటన గ్రంథము ఆరు నుండి పంతొమ్మిదో అధ్యాయం వరకు చూస్తాం. ఈ ఏడేండ్ల శ్రమలు రెండు భాగాలుగా చెప్పవచ్చు. మొదటి మూడున్నర సంవత్సరములు శ్రమలు, చివరి మూడున్నర సంవత్సరములు మహాశ్రమలు. ప్రకటన గ్రంథము ఆరు నుంచి పదకొండవ అధ్యాయం వరకు మొదటి మూడున్నర సంవత్సరముల శ్రమలు, ప్రకటన గ్రంథము పన్నెండు నుండి పంతొమ్మిది వరకు చివరి మూడున్నర సంవత్సరముల మహాశ్రమలు. పన్నెండవ అధ్యాయంలో ఘట సర్పమును అంటే సాతానును, ప్రకటన పదమూడవ అధ్యాయంలో సముద్రము నుండి వచ్చిన క్రూర మృగము అంటే క్రీస్తు విరోధి లేదా అంత్యక్రీస్తును, మరియు భూమిలో నుండి వచ్చిన మరో క్రూర మృగము అంటే అబద్ధపు ప్రవక్తలను చూచాము. ఈ ముగ్గురు శ్రమకాల ప్రారంభం నుండి ఉన్నవారే, కానీ ఈ పన్నెండు పదమూడు అధ్యాయాలలో ప్రత్యేకంగా ప్రస్తావించుటకు కారణము వారు ప్రారంభంలో ఉన్న తీరుకు, మూడున్నర సంవత్సరాల తరువాత ఉన్న తీరుకు లేదా స్వభావానికి ఎంతో మార్పు ఉంటుంది. వీరు నూతన స్వభావంతో అంటే ఉగ్రతతో చివరి మూడున్నర సంవత్సరాలు పరిపాలన కొనసాగిస్తారు. ఈరోజు వారి స్వభావాల్లో మార్పులను చూడబోతూ ఉన్నాం. ఒకటి, సాతానుడు ఏడేండ్ల ప్రారంభములో మోసపూరితమైన వాడుగా, తారుమారు చేసేవాడుగా ఉండి అంత్యక్రీస్తుకు సహకరిస్తూ శాంతి ఉన్నట్లుగా తప్పుడు శాంతిని ప్రపంచమునకు చూపిస్తాడు. అయితే మూడున్నర సంవత్సరముల తరువాత తన ఉగ్రరూపాన్ని, క్రోధాన్ని కనపరుస్తూ ఆ విధంగా అంత్యక్రీస్తు అబద్ధపు ప్రవక్తలను బలోపేతం చేస్తాడు. రెండు, అంత్యక్రీస్తు. అంత్యక్రీస్తు ప్రారంభంలో విశ్వశాంతిని ఇచ్చేవాడుగా ప్రపంచాన్ని తన ఆధిపత్యంలోనికి తీసుకుని మూడున్నర సంవత్సరాల తరువాత క్రూర మృగం వలె మారిపోతాడు. తనను సాతానుని పూజింపమని బలవంతం చేస్తాడు. దేవదూషణ చేస్తూ దేవుని ప్రజలను హింసించుటకు అధికారం కలిగి చివరి మూడున్నర సంవత్సరాలు పరిపాలిస్తాడు. మూడు, అబద్ధపు ప్రవక్త. ఇతడు మత సంబంధమైన వ్యక్తి. ఇతడు ఏడు సంవత్సరాల ప్రారంభం నుంచి అన్ని మతాలను ఐక్యపరిచి ప్రపంచం ప్రపంచమంతా ఒకే మతం వైపుకు నడిపి నడిపిస్తాడు. అయితే మూడున్నర సంవత్సరాల తరువాత ఇతడు అంత్యక్రీస్తును పూజించమని, అంత్యక్రీస్తు ప్రతిమను చేయవలెనని జనులకు బలవంతం చేస్తూ ఆ ప్రతిమకు మాట్లాడే శక్తినిచ్చి అంత్యక్రీస్తుకు నమస్కారం చేయకపోతే వారిని హతమార్చే అధికారాన్ని కూడా కలిగి ఉంటాడు. అంతేకాదు, అంత్యక్రీస్తు ముద్ర ఆరు వందల అరవై ఆరు వేయించుకున్న వారే కొనే అమ్మే అధికారం ఉండేటట్లుగా చేస్తాడు. చివరి మూడున్నర సంవత్సరాలలో ఈ దుష్టత్రిత్వమైన సాతాను, అంత్యక్రీస్తు, అబద్ధ ప్రవక్తలు వారి ఉగ్ర రూపమును చూపుతారు. God bless you. Thank you.